నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం. బండి ఆత్మకూరు, ఆగస్టు పదిహేను. నంద్యాల జిల్లాలోని బండి ఆత్మకూరు మండలంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. మండల వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, ఇతర సంస్థలు ఈ వేడుకలలో ఉత్సాహంగా పాల్గొన్నాయి. ప్రధాన కార్యక్రమాలలో జెండా ఆవిష్కరణ. మండలంలోని ప్రధాన ప్రభుత్వ కార్యాలయాల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు జరిగాయి. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ పద్మావతి జాతీయ జెండాను ఆవిష్కరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ జె రెడ్డి సంజీవరెడ్డి జాతీయ పతాకాన్ని ఎగరవేసి స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకున్నారు. పోలీస్ స్టేషన్లో ఎస్ఐ జగన్మోహన్ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. మండల వ్యవసాయ కార్యాలయంలో ఏవో పవన్ కుమార్ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. పాఠశాలల్లో వేడుకలు, సాంస్కృతిక కార్యక్రమాలు. మండలంలోని అన్ని గ్రామ సచివాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలతో పాటు జిల్లా పరిషత్, మండల పరిషత్, ప్రైవేటు పాఠశాలల్లో స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యార్థులు దేశభక్తి గీతాలు ఆలపించి సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. ఈ వేడుకలన్నీ ప్రజల్లో దేశభక్తిని, స్వాతంత్ర స్ఫూర్తిని మరింత పెంపొందించాయి. సంతజూటూరులోని ప్రాథమిక మోడల్ పాఠశాల మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో జరిగిన వేడుకల్లో మండల టీడీపీ కన్వీనర్ కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ రామచంద్రుడు, ప్రముఖ లాయర్ హరిబాబు వంటి ప్రముఖులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు స్వాతంత్ర పోరాట చరిత్ర, దేశభక్తి ప్రాముఖ్యత గురించి విద్యార్థులకు వివరించారు.
Attention. Order. Thank you, sir.
ఉపాధి ఉపాధ్యాయులకు మరియు విద్యార్థి విద్యార్థులకు అందరికీ నా నమస్కారములు. మనము డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని మనము జరుపుకుంటున్నాము. మరి ఈ యొక్క ఈ ఈ స్వాతంత్ర దినోత్సవము మరియు జనవరి ఇరవై ఆరు జరిగినటువంటి రిపబ్లిక్ డే, ఈ రెండు కూడా మనకు స్వాతంత్రాన్ని సంపాదించినటువంటి అమర వీరుల కొరకు వారి ధన మాన ప్రాణాలు అర్పించినటువంటి వారిని గుర్తు చేసుకోవడానికి ఇవన్నీ జరుపుకుంటూ ఉంటాము. అందరికీ
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం స్వాతంత్రంగా స్వేచ్ఛగా ఉన్నామంటే ఎందరో మహానుభావులు తమ ప్రాణాలను అర్పించి స్వాతంత్రం సాధి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. ఇంతటితో నేను ముగిస్తున్నాను. కాబట్టి గ్రామ పెద్దలకు మరియు గ్రామ పెద్దలకు మరియు ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశానికి స్వాతంత్రం వచ్చిందని అందరికీ తెలుసు. అందువల్ల మీరు స్వాతంత్రం రావడం వల్ల స్వేచ్ఛగా ఉంటున్నాము. ఈ స్వేచ్ఛను అందరం కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనం అందరం కూడా ఈరోజు చాలా చక్కగా మంచిగా స్నానం చేసి శుభ్రంగా మంచిగా వచ్చారు. ఇదే విధంగా ప్రతిరోజు వస్తారా మీరు? ఇదే విధంగా ప్రతిరోజు కూడా స్కూల్కి ఇదే విధంగా రావాలి. ఇదే విధంగా ఈరోజు ఏ విధంగా అయితే మన స్వాతంత్ర దినోత్సవాన్ని సందర్భంగా వచ్చారో ఇదే విధంగా ప్రతిరోజు కూడా మీరు స్కూల్కి క్రమం తప్పకుండా క్రమశిక్షణతో రావాలి. ఎందుకంటే మన దేశం యొక్క స్వాతంత్రం కోసం ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ యొక్క ప్రాణాలను త్యాగం చేయడంతో మనం ఈరోజు స్వేచ్ఛగా ఉంటున్నాం. అందువల్ల ఆ స్వేచ్ఛను మనము అనుభవించడానికి ఆ స్వేచ్ఛను మనం కాపాడుకోవాలి కూడా. కాబట్టి మీరు ఉపాధ్యాయులు చెప్పినటువంటి పాఠాలను చక్కగా చదువుకొని మంచి ప్రయోజకులై మన గ్రామానికి, మీ కుటుంబానికి మీకు మంచి పేరు తీసుకురావాలని ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
మనదే జాతి మనదే, ప్రజల అండదండ మనదే, అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరత మాతకు ఒకటేలే. ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ. వందే మాతరం అందమందరం, వందే మాతరం ఓ అందమందరం. దేశం మనదే తేజం మనదే, దేశం మనదే తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో.
ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకు ఒకటే, రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుతులే. ఎన్ని వేషాలున్నా మాకెన్ని దోషాలున్నా దేశమంటే ప్రాణమిస్తాం అంతా ఈ వేళ. వందే మాతరం అందమందరం, వందే మాతరం ఓ అందమందరం.
పిల్లలంతా కూడా స్కూల్కు మంచి పేరు రావాలంటే మీ దినోత్సవం సందర్భంగా మన పాఠశాలకు వచ్చినటువంటి పెద్దలు, మన గ్రామ పెద్ద, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారికి, మన ఎస్ఎంసీ చైర్మన్ జీవన్ కుమార్ గారికి, ఇతర పెద్దలకు, పత్రికా విలేకరులకు, హరిబాబు గారికి, అడ్వకేట్ గారికి, సుధాకర్ రెడ్డి గారికి, పత్రికా విలేకరులు చంద్రయ్య సార్ గారికి అందరికీ నా యొక్క స్వాగతం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, చిన్నారులైనటువంటి మీ అందరికీ నా యొక్క ఆశీస్సులు. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం అందరికీ తెలిసిందే. మనం బ్రిటిష్ వాళ్ళతో పోరాడి దాదాపు రెండు వందల సంవత్సరాల పాటు పోరాడి రకరకాలుగా పోరాట పద్ధతులు అనుసరించి వాళ్ళ జీవితాలు త్యాగం చేశారు మన నాయకులు పండితుడు జవహర్లాల్ నెహ్రూ గారు, గాంధీ గారు, తర్వాత మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు, బాబు జగ్జీవన్ రామ్ గారు, ఇంకా చాలా మంది, సుభాష్ చంద్రబోస్ గారు, చరిత్ర పుటల్లో లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఒక వీళ్ళే కాదు.